సంస్కృత సుభాషితం అనువాద పద్యం మూడు వందల నలభై తొమ్మిది. సేకరణ, పద్యరచన, గానం సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. సుభాషితం: నా ప్రాప్యమభివాంఛంతి నష్టం నేచ్ఛంతి శోచితం ఆపత్సు చ న ముహ్యంతి నరాహ పండిత బుద్ధయః. భావం: ప్రాప్తి లేని దాన్ని వివేకం ఉన్న పండితులు ఆశించరు, నష్టమైన దానికి చింతించరు. అలాగే ఆపద కాలంలో ఏ మోహానికి గురి కారు. ప్రాప్తి లేనట్టి దానికై పండితాళి ఆశపడరు. మరియు నష్టమైన గాని ఎంత మాత్రము చింతించరెన్నడన్ను. మోహమొందరాపదలెన్ని ముసురుచున్నా.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.